హాయ్ అండి, నమస్కారం. నేను మీ Godavariabbairaviteja. పోతవరం గ్రామంలో శ్రీ ధసాంజనేయ స్వామి వారి యొక్క తిరణాలండి. అస్సలు అలా ఇలా కాదు, ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతాయండి. 7 రోజులు జరుపుతారు. అస్సలు మామూలుగా ఇంకా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కాదు, ఎక్కడెక్కడి నుంచో ట్రాక్టర్ల మీద, లారీల మీద, కార్ల మీద, బైక్స్ నడిచి ప్రతి దాని మీద కూడా అయితే వచ్చేస్తారండి. చూడండి, ఒక జాతరలా ఉంటుందండి. జాతర మహిమ అనుకోవచ్చు. జనం ఎటు చూసినా జనమే. అసలు ఆ అల్లరి, ఆ సంతోషాలు, ఆ జెయింట్ వీల్స్, ఆ కొట్లు, అబ్బో వేరే లెవెల్లో ఉంటుందండి. ఒక్కసారి వీడియో అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా వెళ్ళి ఎంజాయ్ చేసాం అనే ఫీల్ అయితే వస్తుందండి వీడియోలో, నాది గ్యారంటీ. మన ఛానల్లోకి మొదటిసారిగా వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ సిస్టర్ది పోతవరమేనంటండి. మొదటిసారి ఎక్కారంట. పాపం చాలా అంటే చాలా భయపడిపోతున్నారు. ఏం కాదమ్మా కూర్చో, ఎంజాయ్ చేయని చెప్పాను. కానీ అసలు నిజంగా అమ్మ బాబోయ్, జెయింట్ వీల్ అసలు తిప్పాడండి, బాగా తిప్పాడు, ఎక్కువ సార్లు తిప్పాడు. 100 రూపాయలకైతే అది నాకు పర్వాలేదనిపించింది. సూపర్ అండి. నాకైతే అన్నిటిలో కూడా కొలంబస్ ఒకటి, జెయింట్ వీల్ అంటే చాలా ఇష్టం అండి. వెళ్ళిన ప్రతిసారి కూడా ఎక్కుతాను, అస్సలు మిస్ అవ్వను. మీరు కూడా ఎక్కే ఉంటారు. పోతవరం అంతా అక్కడే ఉంది. పోతవరం ఏంటండి, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, ఊరు వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వచ్చేసారు. మీలో ఎంతమంది జెయింట్ వీల్ ఎక్కారు, ఏమేమి ఎక్కారో కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి అసలు ఎంత జాతరలా ఉంది కదా. అసలు ఎటు చూసినా జన ప్రపంచం, జనం జనం జనం. ఇంకో విషయం ఏమిటంటే రోజుకు ఒక ఈవెంట్ పెడతారండి ఇక్కడ. అసలు తగ్గేదేలే అనేలా చేస్తారు. ఎక్కడ చిన్న గొడవ కూడా లేకుండా కుర్రోళ్ళందరూ కూడా కలిసి మెలిసి దీన్ని అయితే కమిటీ సభ్యులందరూ కూడా నడిపించుకు వెళ్తారండి అందరికీ. అసలు అందులో మెచ్చుకోవచ్చండి. ఎక్కడ కూడా చిన్న గొడవ అనేది ఉండదు. అందరూ కూడా మన వాళ్ళే అని అందరూ కూడా బాగా చేస్తారు. టెడ్డీ బేర్స్ అండి, నాకు చాలా ఇష్టం ఇవంటే, అందుకే తీశాను. మీరు ఎవరైనా కొనుక్కుంటే కామెంట్ చేయండి. చిన్నపిల్లలకు కొనుక్కోవడానికి బొమ్మలు అన్నీ, ఆడవారు అమ్మమ్మ వాళ్ళు అదిగోండి వంట సామాగ్రి చేసే వంటకాలు అన్నీ ప్రతిదీ ఒక్కదే దొరికేస్తుందండి. డిబ్బీ అండి, చిన్నప్పుడు ఎప్పుడో చూసాను, ఇప్పుడు మళ్ళీ చూస్తున్నా. ఆడవారికి కావాల్సిన బ్యాంగిల్స్ ప్రతిదీ దొరికేస్తుందండి. తిండి ఇంకా చివరికి వచ్చేటప్పటికి తిండి కాడికి వచ్చేస్తాం కదా, తినకుండా వెళ్ళమనుకోండి. కానీ వీడియో మాత్రం చివరికి చూసే ప్రయత్నం అయితే చేయండి.
వీడియో నచ్చిందే అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు Godavariabbairaviteja అనే యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.